వస్తు సేవల పన్ను బిల్లుకు అన్నాడీఎంకే ప్రతిపాదించిన సవరణలకు కేంద్రం అంగీకరించాల్సిందేనని తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత ప్రధాని నరేంద్ర మోదీకి స్పష్టం చేశారు. శాసనసభ ఎన్నికల్లో వరుసగా రెండో సంచలన విజయం సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి ఢిల్లీ వెళ్లిన ఆమె మోదీకి అందించిన ఇరవై తొమ్మిది పుటల విజ్ఞాపన పత్రంలో ఈ మేరకు పేర్కొన్నారు. జీఎస్టీపై తమిళనాడు లేవనెత్తిన అంశాలన్నింటిపై స్పష్టత ఇవ్వాలన్న ఆమె కావేరీ నీటి నిర్వహణ బోర్డు ఏర్పాటు, ముళ్లపెరియార్ ఆనకట్టలో నీటి మట్టం పునరుద్ధరణ, నదుల అనుసంధానం, జాలర్లను ఎస్టీల్లో చేర్చడంపై కేంద్రం సహకారం కోరారు. తమిళాన్ని అధికారిక భాషగా ప్రకటించాలని, మద్రాసు ఉన్నత న్యాయస్థానం కార్యకలాపాల్లో తమిళ భాషను ఉపయోగించడంపై నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమిళనాడులో ఎయిమ్స్ ఏర్పాటు, నీట్కు సంబంధించిన సమస్యల పరిష్కారం, జల్లికట్టుపై నిషేధం ఎత్తివేయడంపైన సహకరించాలని జయలలిత మోదీని కోరారు. ప్రధానితో భేటీకి ముందు అన్నాడీఎంకేకు చెందిన యాభై మంది ఎంపీలతో జయలలిత సమావేశమయ్యారు.